బ్లాక్ బస్టర్ అర్జున్ రెడ్డిపై కొత్త ఆరోపణలు వెలుగులోకి వస్తున్నాయి. దర్శకుడు సందీప్ రెడ్డి వంగ హాలీవుడ్ చిత్రాల నుంచి కొన్ని కీలక సన్నివేశాలను కాపీ చేశారని విమర్శలు వస్తున్నాయి. ముఖ్యంగా హీరో ఆవేశం, ప్రేమలోని బాధను చూపించిన కొన్ని సీన్లు విదేశీ చిత్రాలను తలపిస్తున్నాయని ప్రేక్షకులు కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో దీనిపై చర్చ జోరుగా సాగుతోంది. అర్జున్ రెడ్డి మూవీపై కాపీ రైటింగ్ ఆరోపణలు రావడం అభిమానులను ఆశ్చర్యానికి గురిచేసింది. అవును, రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ కెరీర్ను నిలబెట్టిన arjun reddy movie గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఘన విజయం సాధించింది. దర్శకుడిగా తొలి సినిమాయే అయినప్పటికీ సందీప్ రెడ్డి టేకింగ్ అందరినీ అబ్బురపరిచింది. ఇందులో విజయ్ దేవరకొండ యాటిట్యూడ్ వేరే లెవెల్లో ఉంటుంది. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన ఓ ఆసక్తికర విషయం వెలుగులోకి వచ్చింది. arjun reddy సినిమాలోని చాలా సీన్లను పంతొమ్మిది వందల తొంభైలో మార్టిన్ స్కోర్సెస్ దర్శకత్వంలో వచ్చిన American crime thriller Goodfellas నుంచి సందీప్ రెడ్డి వంగ కాపీ కొట్టినట్లు వెలుగులోకి వచ్చింది. ఏం మాట్లాడుతున్నావురా అని ఫోన్లో వార్నింగ్ ఇచ్చి తన గర్ల్ ఫ్రెండ్ పై రంగులు చల్లిన వారిని చితక్కొట్టే సీన్ ఎంత పాపులర్ అయిందో మనకు తెలిసిందే. ఈ సీన్ మొత్తాన్ని గుడ్ ఫెల్లాస్ నుంచి జిరాక్స్ కాపీ కొట్టేశాడు సందీప్ రెడ్డి వంగ. ఈ రెండు సినిమాల్లోని సీన్లను కంపేర్ చేస్తూ నెటిజన్లు వీడియోలు వైరల్ చేస్తున్నారు. మొత్తానికి కాపీ మాస్టర్ల లిస్ట్ లో సందీప్ రెడ్డి వంగ కూడా చేరిపోయాడని ట్రోల్ చేస్తున్నారు. మరి దీనిపై సందీప్ ఎలా స్పందిస్తారో చూడాలి.